అందరికీ నమస్తే. గుణింతపు గుర్తులలో మొదటివి అంటే అచ్చులు తీసుకుంటే ఆ అంటే తలకట్టు, ఆ అంటే దీర్ఘం. ఇక్కడ తలకట్టు దీర్ఘంతో వచ్చే పదాలు చూద్దాం. మొదట తలకట్టుతో చూద్దాం. తల, బస, వడ, పగ, నడక, చలవ, పడవ, కణత. మరి రెండేసి పదాలు వస్తే అలాంటి పదమే పలకల జత. మరి ఇప్పుడు దీర్ఘంతో చూద్దాం. తామర, చాప, వాన, పాట, మాట. శారద అంటే సరస్వతీదేవి. నారద అంటే మీకు తెలుసు, నారదుడు. ఆయన చేతిలో ఉన్నదాని పేరు మహతి, వీణ పేరు. మరి సరస్వతీదేవి వీణ పేరు ఏంటో మీరు కామెంట్ చేయండి. లాలన, పాలన, జామకాయ ఇలాంటి పదాలతో కొన్ని పదాలు చేరిస్తే వాక్యం తయారవుతుంది. కడవ నిండా తీయని నీరు, చెరువు నిండా తామర పూలు. ఇక్కడ నీరు ప్లేస్లో పాలు తీసుకోండి. Thanks for watching.